ప్రతికూల పరిస్థితుల్లో కూడా తన ఉక్కు సంకల్పంతో విజయ గాథను రాసిన వ్యక్తి పేరే నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. ఎన్నో సందర్భాల్లో అసాధ్యాలను సుసాధ్యం చేసి విజయ పతాకాన్ని ఎగరేసిన నరేంద్ర మోదీ క్లిష్ట పరిస్థితుల్లో కూడా తలవంచని కర్మయోగి. ఆ ధైర్యమే మోదీ అతిపెద్ద బలం కూడా. అధికారంలో అత్యున్నత శిఖరాగ్రంలో ఉన్న ప్రధానమంత్రి దేశానికి ప్రధాన సేవకుడినని భావిస్తారు. సమాజంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం మోదీ తీసుకున్న నిర్ణయాలు ఆయనకు ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టాయి. గత 11 ఏళ్లలో దేశంలో అభివృద్ధి తరంగానికి కారణం మోదీ అంకితభావమే.